ఇది కురుక్షేత్రం, ధర్మభూమి, యుగయుగాల నాటిన యుద్ధం జరగబోతున్న స్థలం. ఇక్కడే ప్రారంభమవుతుంది మన భగవద్గీత కథ. మన లైఫ్ని మార్చేసే అతిపెద్ద అంతర్గత యుద్ధం ఏంటో తెలుసా? దాని రహస్యం భగవద్గీతలోని మొదటి అధ్యాయం మొదటి శ్లోకంలోనే ఉంది. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? ఇప్పుడేమో పాపం చేసిన వాడే రాజుగా రాణిస్తున్నాడు. అతనే ధృతరాష్ట్రుడు. జన్మతః గుడ్డివాడు. బయట కళ్ళే లేవు కానీ అసలు లోపం ఎక్కడంటే లోపమంతా ధర్మం తెలుసుకోలేని మనసులో ఉంది. ధృతరాష్ట్రుడికి పుత్రులంటే ఎంతో ప్రేమ. అందుకే రాజ్యాన్ని అన్యాయంగా పాండవుల దగ్గర నుంచి లాక్కున్నాడు. అతనికి కూడా తెలుసు అతను చేసింది తప్పు అని. అయితే కొడుకుల పట్ల ఉన్న వంచన లేని ప్రేమ అతన్ని ఆ తప్పును ఒప్పుకోకుండా చేసింది. ఇప్పుడు మహాయుద్ధానికి ముహూర్తం వచ్చింది. ఇరుపక్షాలు సిద్ధంగా ఉన్నాయి. పాండవులు ఒకవైపు, అతని పిల్లలైన కౌరవులు మరోవైపు. అయితే తన గుండె లోతుల్లో ఉన్న భయం మాత్రం చాలా పెద్దదే. అందుకే ధృతరాష్ట్రుడు తన మంత్రి సంజయుడిని పిలిచాడు. అతడే కురుక్షేత్ర యుద్ధాన్ని కల్లారా చూసి వివరించగలడు. ఎందుకంటే వేదవ్యాసుడే అతనికి దివ్య దృష్టిని ఇచ్చాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఇలా అడుగుతున్నాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చవ కిం కుర్వత సంజయ. అంటే అర్థమేమిటంటే, ఓ సంజయ, ధర్మభూమిగా పేరుగాంచిన కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్న నా పిల్లలు మరియు పాండవులు ఏం చేశారు అని కళ్ళు లేని రాజు ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు. వారు యుద్ధానికి వచ్చారంటే యుద్ధమే చేస్తారు కదా అని మనం కూడా అనుకుంటాం. అయితే ధృతరాష్ట్రుడు ఇలాంటి ప్రశ్న ఎందుకు అడిగాడు? ఇదంతా కురుక్షేత్రం వల్లే. ఇది ధర్మక్షేత్రం, పవిత్ర భూమి. అక్కడి పవిత్రత వల్ల తన పిల్లలలో ఎవరికైనా మార్పు వచ్చి శాంతి ఒప్పందం చేసుకుంటారేమో అన్న భయం అతడిలో ఉంది. కానీ అదే సమయంలో అతడి మనసులో మరో కోణం కూడా ఉంది. శాంతి జరిగితే పాండవులు తిరిగి పైకి వస్తారు, అందుకే యుద్ధమే జరగాలి అని అతడి లోపల ఉన్న ఆశ. కానీ ఫలితం ఏమవుతుంది? ఎవరు గెలుస్తారు? ఇవే ప్రశ్నలు అతడిని వెంటాడుతున్నాయి. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, కురుక్షేత్రం అంటే కేవలం ఒక యుద్ధభూమి కాదు. ఇది మన జీవితం, మన మనసు. మనలో ప్రతిరోజు ధర్మం అండ్ అధర్మం మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. అదే ఏది కరెక్ట్ అండ్ ఏది రాంగ్ అనే మినీ యుద్ధం జరుగుతుంది కదా.
ధృతరాష్ట్రుడు ఎలా అయితే కళ్ళు లేనివాడో, మనం కూడా అజ్ఞానంతో, స్వార్థంతో కళ్ళు మూసుకొని ఉంటాం. మనలోని కౌరవులు అంటే చెడు అలవాట్లు ఆర్ చెడు కోరికలు ఏం చేస్తున్నాయి? అలానే పాండవులు అంటే మంచి ఆలోచనలు ఏం చేస్తున్నాయి? మనం దేనికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం? ఇదే మన లోపల జరిగే మినీ యుద్ధం. భగవద్గీత ఈ యుద్ధంలో మనకి గెలుపు మార్గం చూపిస్తుంది. మరి కురుక్షేత్ర యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? సంజయుడు ధృతరాష్ట్రుడికి మొదటిగా ఎవరి గురించి చెప్పాడు? తెలుసుకోవాలంటే రెండో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.